Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ధాన్యలక్ష్మి చేసిన రచ్చను కల్లారా చూసి భరించలేక తట్టుకోలేక ఇక సీతారామయ్య గుండెపోటుతో కింద పడిపోతాడు. ఇంకా తన చేతిలో కర్ర కింద పడిపోవడంతో ఆ చప్పుడికి అందరూ వెనక్కి తిరిగి చూడడంతో సీతారామయ్య కింద పడిపోతాడు. తన దగ్గరికి వచ్చి ఏవండి, లేవండి, లేవండి బావా, లే బావా అంటూ ఇందిరాదేవి ఏడుస్తూ ఉంటుంది. అపర్ణ మామయ్య గారు లేవండి మామయ్య గారు అంటే అపర్ణ, కావ్య తాతయ్య తాతయ్య అంటూ కావ్య, ఇలా అందరూ ఏడుస్తూ ఉంటారు. సుభాష్ అయితే భరించలేడు. తన కన్న తండ్రి అలా కింద పడిపోయి గిలగిల్లాడిపోతూ ఉంటే భరించలేక బోరున ఏడుస్తాడు. ధాన్యలక్ష్మి మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని ఇలా అంటుంది ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి ఇలా జరిగిందని నీ ఫైటింగ్ మాత్రం నువ్వు ఆపద్దు, నువ్వు ఫైట్ చెయ్యు, చేస్తేనే నీకు రావాల్సింది నీకు వస్తుంది, నీకు దక్కాల్సింది నీకు దక్కుతుంది. అప్పుడే నువ్వు నీ కొడుకు క్షేమంగా సంతోషంగా ఉంటారు. ముసలి వాళ్ళు ఈరోజు ఉంటారు, రేపు కాలం చేస్తారు. వాళ్ళ గురించి నీ నిర్ణయం అయితే నువ్వు మార్చుకోవద్దు. ఇప్పుడిప్పుడే దారిలోకి వస్తున్నట్టు అనిపిస్తుంది. మా ఆయనకి ఏం జరిగినా నువ్వైతే ఒకటే పట్టు మీద ఉండు అని మెల్లగా చెప్తుంది ధాన్యలక్ష్మితో రుద్రాని. ఇదిలా ఉండగా ఇంకా కావ్య ఏడుస్తూ తాతయ్య గారు, తాతయ్య గారు లేవండి తాతయ్య గారు, లేవండి తాతయ్య గారు, మీకేం కాదు, మీకేం కాకుండా మేం మిమ్మల్ని కాపాడుకుంటాము. ఈ ఇంటిని, ఈ ఆస్తిని, ఈ కుటుంబాన్ని ఇచ్చిన మీరు ఇలా అయిపోతే మేం భరించలేకపోతున్నాము. అయినా మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఈ ఇల్లు ముక్కలైపోతుందనా? అది ఎప్పటికీ జరగదు, అలా జరగదు తాతయ్య గారు, మీరు లేవండి. ఈ ఇల్లు ఎప్పుడు కలిసిమెలిసే ఉంటుంది. వాళ్ళకి కావాల్సిందేదో వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టి అందరూ ఈ ఇంట్లో ఉండేలాగే చేస్తాము. మీరు బాధపడద్దు, మీరు కొంత చేసి సంతోషంగా ఉండండి అని ఎంతో ధైర్యం ఇచ్చే మాటలు కావ్య చెప్తూ ఉన్నా సీతారామయ్య మాత్రం గుండె పట్టుకొని విలవిల్లాడుతూ ఉంటాడు. ఇంతలోపు సుభాష్ అంబులెన్స్కి కాల్ చేయడంతో అంబులెన్స్ వస్తుంది. ఇక సీతారామయ్య పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుంది. ఏ క్షణమో ఏ నిమిషమో అన్నట్టుగా ఆయన పరిస్థితి ఉంటుంది. ఇంకా తర్వాత సీతారామయ్యను హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్స్ చాలా క్రిటికల్గా ఉంది కండిషన్, 48 గంటలు గడిస్తే కానీ ఏ విషయం మేము చెప్పలేము అని అనగానే సుభాష్ ఎక్కడెక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నా రప్పించండి, మా నాన్నగారిని కాపాడండి ప్లీజ్ డాక్టర్, మా ఆస్తి అంతా మీ కాళ్ళ దగ్గర పెడతాము, మా నాన్న మాత్రం బ్రతకాలి అని అంటే, చూడండి సుభాష్ గారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా డబ్బుతో ప్రాణాన్ని కొనలేము. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. ఎందుకంటే ఆయన ఇప్పటికే ఏజ్డ్, పైగా తనకి వచ్చింది మేజర్ స్ట్రోక్ కాబట్టే ఏమీ చెప్పలేము అని అనగానే దేవుడి మీదే భారం వేయడం తప్ప మేం కూడా ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. 48 గంటలు గడిస్తే కానీ అప్పుడు ఏం చెయ్యాలో, ఆయన శరీరం ఇక చికిత్సకు స్పందిస్తుందో లేదో తెలుస్తుంది అని చెప్పేసి సారీ చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోవడంతో అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇందిరాదేవి ఇలా అంటుంది కొడుకుతో, నాన్న ఏం చేస్తావో నాకు తెలీదు, బావ బతకాలి, నా బావైతే బతకాలి, నా బావకి ఏమీ కాకూడదు, నా బావకి కిడ్నీలు డ్యామేజ్ అయిపోయాయా, లేదు అంటే గుండె డ్యామేజ్ అయిందా, ఏమైనా నావి ఇస్తాను, నా బావ బ్రతికుండాలి, నా బావ ఇలా అయిపోతే నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు నరకయాతనగా ఉంది, మరణం అనుభవించేంత కష్టంగా అనిపిస్తుంది, నా బావ బ్రతకాలి అని ఇందిరాదేవి ఏడుస్తూ ఉంటే కావ్య అపర్ణ ధైర్యం చెప్తారు. అయ్యో అమ్మమ్మ గారు, మీరే ఇలా అయిపోతే మీ పిల్లలకి మీరు ధైర్యం ఎలా చెబుతారు? చూడండి మామయ్య గారు చిన్న పిల్లాళ్ళ ఎలా అయిపోతున్నారో, ఆయన ఇలా ఏడవటం ఏ రోజు చూడలేదు. మామయ్య గారికి మీరు ధైర్యం చెప్పాలి కానీ మీరే ఇలా అయిపోతే ఎలా చెప్పండి? అమ్మమ్మ గారు, తాతయ్యకి ఏమీ కాదు, మీ పసుపు కుంకాలు ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాయి, ఇంకా మీరు అలాగే తాతయ్య గారు క్షేమంగానే ఉంటారు అని కావ్య అంటుంది. ఇక అపర్ణ కూడా, అవును అత్తయ్య గారు ఏమీ కాదు, మామయ్య గారికి ఏమీ కాదు, మీరు చేసిన పూజలు, మీరు చేసిన సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఆయనకు దీవెనలే, ఆయన క్షేమంగా బ్రతికి బయట పడతారు, మీరు బాధపడద్దు అని అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఓ గంట ఆగాక డాక్టర్స్ బయటికి వస్తారు. సుభాష్ ఎంతో ఆత్రంగా, డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది అని అనగానే, ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది, ఇందాకటి కంటే ఇంకా ఎక్కువ దిగజారిపోయింది ఆయన పరిస్థితి, గంట గంటకి ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా మారుతుంది అని డాక్టర్ చెబుతారు. ఇంతలోపు రాజ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. తాతయ్య, తాతయ్యకేమైంది, తాతయ్యకేమైంది అని అనగానే జరిగిందంతా ఇక రాజ్కి చెబుతారు. అది విన్న తర్వాత రాజ్ కోపంగా కావ్య దగ్గరికి వస్తాడు. వచ్చి, నీ కళ్ళు ఇంకా చల్లారలేదా? ఇంకా నీకేం కావాలి, ఏం కావాలి చెప్పు, ఇదంతా నీ వల్ల కాదా? ఇలా తాతయ్య గారికి జరగడానికి ముమ్మాటికి నువ్వే కారకురాలివి. ఎప్పుడో నేను చెప్పాను, రాముడు లక్ష్మణుడు లాంటి మా అన్నదమ్ములిద్దరం ఈ ఇంట్లోనే ఉండాలి. నా తమ్ముడికి ఏమీ తెలీదు, వాడికి లోకజ్ఞానం తెలీదు.
అలాంటి వాడు బయటకు వెళ్ళి బ్రతకలేడు, ఇక్కడే ఉండాలి. కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా నువ్వే ఆపు. నువ్వు అడిగితే వాడు కాదనడు, ఇక్కడే ఉంటాడు. దయచేసి నా మాట విను కళావతి అని నిన్ను బ్రతిమాలుకున్నాను. కానీ నువ్వు నా మాట వినలేదు. కళ్యాణ్ వెళ్ళిపోతే వాడి కాళ్ళ మీద వాడు నిలబడతాడన్నావు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? ఏం జరిగింది? కళ్యాణ్ అలా వెళ్ళిపోయడం వల్లే కదా మీకా పిన్నికి అంత కోపం వచ్చింది. కళ్యాణ్ గురించే పిన్ని ఇంట్లో ఆస్తి కోసం గొడవ చేస్తుంది. కళ్యాణ్ ఇంట్లో ఉంటే ఆస్తి కోసం ధాన్యలక్ష్మి పిన్ని గొడవ చేసేది కాదు కదా. ఆ గొడవ జరగకపోతే ఈరోజు తాతయ్య గారికి ఇంత ప్రమాదం జరిగేది కాదు కదా. ఎటు నుంచి ఎటువైపు చూసుకున్నా మొత్తం అన్నిటికీ కారకురాలివే నువ్వే, నువ్వే. నిన్ను ఎవ్వరు మెచ్చుకున్నా ఎవరు నమ్మినా ఈ రాజ్ జీవితాంతం నిన్ను నమ్మడు. నువ్వు మాత్రం నా దృష్టిలో దోషివే. కానీ ఒక్కటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. అందరూ జాగ్రత్తగా వినండి. తాతయ్య గారికి ఏదైనా జరగరానిది జరిగితే ఈ కావ్యకు నేను విడాకులు ఇవ్వడం ఖాయం. నా జీవితంలో నుంచే కాదు, ఈ ఇంట్లో నుంచి కూడా శాశ్వతంగా కావ్య వెళ్ళిపోతుంది. ఇది పంచభూతాల సాక్షిగా నేను వేస్తున్న ఒట్టు అని ఇక రాజ్ గట్టిగా అనడంతో అందరూ ఏడుస్తూ ఉంటారు. కావ్య ఏడుస్తూ ఉంటుంది. నేనేం చేశానండి, నాదేముందండి తప్పు, అన్నిటికీ నన్నే నిందిస్తున్నారు. సరే నిందించండి, మీరు ఏ శిక్ష వేసినా నేను ఈసారి సిద్ధంగానే ఉంటాను. ఏది జరిగినా దానికి కారకురాల్ని నేనే అని మీరు జీవితాంతం నన్ను అనుమానిస్తూనే ఉంటారు, అవమానిస్తూనే ఉంటారు. నేను కూడా మీతో కలిసి ఇక ప్రయాణం చేయలేను, నేను కూడా అలసిపోయాను అని కావ్య కూడా అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ తాతయ్యకి కొంచెం మెలకువ రావడంతో రాజ్ రాజ్ అని కలవరిస్తూ ఉండగా నర్సు డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక డాక్టర్ గారు లోపలికి వస్తారు. సీతారామయ్య గారు, మీకేం కాదు, మీకు ఆపరేషన్ చేస్తాము, మీరు కోలుకుంటారు అని పేషెంట్కి ధైర్యం ఇచ్చే మాటలు చెప్తూ ఉండగా, లేదు డాక్టర్, మీరు ఏ ఆపరేషన్ చేసినా, ఎంత పెద్ద డాక్టర్ వచ్చి నాకు చికిత్స చేసినా నేను బ్రతకను. నా గురించి నాకు తెలిసిపోతుంది. నా మనవడితో నేను మాట్లాడాలి, ఒక్కసారి నా మనవణ్ణి పిలవండి అని చెప్పగానే, ఇక మీ మనవడెవరు, ఏం పేరు అని చెప్పడంతో రాజ్ అని చెబుతాడు. ఇక రాజుని పిలవడంతో చాలా సంతోషంగా మా తాతయ్య మాట్లాడుతున్నారు అంటే మా తాతయ్య అవుట్ ఆఫ్ డేంజర్, ఇక మా తాతయ్యకి ఏమీ కాదు అని కన్నీరు తుడుచుకొని సుభాష్ భుజం మీద చేయి వేసి, డాడీ తాతయ్యకేమీ కాదు, చూసారా కళ్ళు తెరిచారట, నాతో మాట్లాడాలంటున్నారట, తనకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని లోపలికి వెళ్తాడు.
ఇక రాజును చూసి చేతితో సైగ చేసి పక్కన కూర్చోమంటాడు. రాజ్ ఏడుస్తూ ఉంటాడు. తాతయ్య, నేను ఇంట్లో లేకపోవడం వల్లే మీకు ఈ పరిస్థితి వచ్చింది. నేను అనవసరంగా బయటికి వెళ్ళాను. నేనుండుంటే మీకు ఇక్కడ దాకా రానిచ్చేవాడిని కాదు, గొడవని సద్దుమణిగిలా చేసేవాడిని అని అనగానే ఇక సీతారామయ్య ఇలా అంటాడు. రాజ్, నాకు ఇలా అవ్వడానికి ఎవరూ కారణం కాదు. ఆ దైవం ప్రతి మనిషిని ఏదో ఒక క్షణంలో ఆ దేవుడు తన దగ్గరికి తీసుకువెళ్ళిపోతాడు. అందుకు ఇలా ఏదో ఒక సందర్భం దేవుడు సృష్టించే ఉంచుతాడు. దాన్నే నేను నమ్ముతాను. కానీ ఇప్పుడు నేను ఎందుకు నిన్ను పిలిచానో తెలుసా? నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అనగానే, చెప్పండి తాతయ్య, ఏం మాట ఇవ్వాలి మీకు అని అంటాడు. ఏంటంటే, ఈ ఇల్లు నా తరువాత నువ్వే చూసుకోవాలి. మన కుటుంబం ముక్కలు కాకుండా కాపాడాల్సిన బాధ్యత నీదే. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురొచ్చినా, ఎలాంటి అవాంతరాలు ఎదురొచ్చినా, ఎలాంటి దారుణమైన పరిస్థితులు వచ్చినా ఇల్లు మాత్రం ముక్కలు కాకూడదు. ఇల్లు ఎప్పుడూ ఒక్కటిగానే ఉండాలి అని అనగానే, తాతయ్య అలాగే తాతయ్య, నేను ఈ బాధ్యత తీసుకుంటున్నాను. ఇల్లు ఎప్పటికీ ముక్కలు కాదు, అందరం ఒకే చోట ఉంటాము. ఎవరికి ఏం కావాలో నేనే ఓ పెద్ద తరహాగా ఆలోచించి అందరూ సంతోషంగా ఉండేలాగా నేనే చేస్తాను తాతయ్య అని అనగానే, రాజ్, నేను ఇంకా ఎంతో కాలం బ్రతకను. ఈ ఆపరేషన్లు, ఈ డాక్టర్లు ఇవేమీ వద్దు. సంతోషంగా ఇంటి దగ్గరికే వస్తాను. ఎన్ని రోజులు బ్రతుకుంటానో అన్ని రోజులు అక్కడే ఉంటాను. ఇక్కడ ఉన్నా నేను బ్రతకను. నా కింద ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా అదంతా వృధా. నా చావు నాకు కనబడుతుంది. కాకపోతే ఇంట్లో అందరూ సంతోషంగా నా కళ్ళ ముందు కనిపిస్తే నాకు అంతే చాలు. అదే నాకు మందులతో సమానం అని అనగానే, తాతయ్య అలా అనకు తాతయ్య, నువ్వేంటి రోజులు లెక్క పెట్టడం ఏంటి? మేము ఆ పరిస్థితి నీకు రానిస్తామా? అలా జరగనివ్వం. అయినా మీరేం తప్పు చేశారు? కలలో కూడా చిన్న చీమకి కూడా మీరు హాని తలపెట్టలేదు. అలాంటి మీకు ఇలాంటి పరిస్థితి ఎందుకు రప్పిస్తామో? కష్టం వచ్చింది ఇంట్లో పరిస్థితి చూడలేక. అలా అయితే అలా అని మీరు మాకు దూరం అయిపోతారా? అలా జరగదు తాతయ్య, అలా జరగదు అని రాజంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన డాక్టర్స్ రాజ్ బయటికి వచ్చిన తర్వాత, ఇంతవరకు మీ తాతయ్య గారికి ఏ మందులు వాడారో ఆ మందులు అలాగే ఆయన హెల్త్ రిపోర్ట్స్ ఒక్కసారి మాకు చూపించండి అని అనడంతో ఇక వెంటనే రాజ్, బాబాయ్ నువ్వు ఇంటికి వెళ్ళి తాతయ్య గారి మందులు అలాగే రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి తీసుకొస్తావా అని అంటే, అలాగేరా ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరతాడు.
ఇక్కడ నేనెందుకు, నేను కూడా ఇంటికి వస్తాను అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక రుద్రాని కూడా, అవును ఇంకా నేనెందుకు ఇక్కడ, నేను కూడా ఇంటికి వస్తాను. ఇక్కడ ఎంతమంది మీ ఉన్నా ఎవరు ఏమీ చేసేది లేదు, అంతా పైవాడి చేతిలో ఉంది అని రుద్రాని అంటుంది. ఇక తరువాత వాళ్ళు ముగ్గురు కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక ప్రకాశం మందులు అలాగే రిపోర్ట్స్ కోసం వెతుకుతూ ఉండగా కబోర్డ్లో ఓ డైరీ కనిపిస్తుంది. ఆ డైరీ కింద పడుతుంది. ఆ డైరీ హడావిడిగా తీసి పైన పెట్టబోతూ ఉండగా అందులో కొన్ని కాగితాలు కాళ్ళ మీద పడతాయి. ఆ కాగితాలు తీసి చూస్తాడు. ఆ కాగితాలు ఏవో కాదు, ఆస్తి పత్రాలు. ఆస్తి పత్రాలేంటి, నాన్నగారు ఈ డైరీలో పెట్టారేంటి, ఇవి ఏంటివి అని చూస్తాడు. అందులో రాసి ఉంటుంది, నా ఆస్తిలో సగభాగం రాజ్కి ఎలా అయితే వస్తుందో కళ్యాణ్కి కూడా సగభాగం వస్తుంది. ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి. ఇంకా అలాగే అని చెప్పి ఇంకొక ముఖ్యమైన మ్యాటర్ కూడా ఉంటుంది. అది ఏంటి అంటే, నా కొడుకు సుభాష్ తెలివిగలవాడు, నా మనవడు రాజ్ కూడా తెలివిగలవాడు. వాళ్ళిద్దరూ ఎలా అయినా బ్రతుకుతారు. కానీ నా చిన్న కొడుకు ప్రకాశం వాడికి మతిమరుపు, వాడికి లోక జ్ఞానం లేదు. కాబట్టే ఆస్తిలో కొంచెం ఎక్కువ భాగం నా చిన్న కొడుకుకే నేను రాస్తున్నాను. దీనికి అందరూ దయచేసి సమ్మతించాలి. నా గురించి తప్పుగా అనుకోవద్దు. ఆస్తులైతే తీసుకోండి, కానీ ఇల్లు మాత్రం ముక్కలు కాకూడదు. అందరూ సంతోషంగా ఇంట్లోనే ఉండాలి. ఈ ఇల్లు మాత్రం ముక్కలు కాకూడదు. మీకు ఇచ్చిన ఆస్తులు వాటి మీద వచ్చే ఆదాయాన్ని మీరు అనుభవించండి, కానీ ఇంటిని మాత్రం విడిచి వెళ్ళొద్దు అని అందులో రాసి ఉంటుంది. అది చూసిన ప్రకాశం బోరున ఏడుస్తాడు. ఇక గబగబా ధాన్యలక్ష్మి దగ్గరకు వస్తాడు. చెయ్యి పట్టుకొని, రావే రా, వచ్చి నాన్నగారు ఏం రాశారో చూడు అని చూపిస్తాడు. అది చూసిన ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి, బావగారి కంటే మీకే ఆస్తి ఎక్కువ రాసిచ్చారా? నిజంగా ఈ విషయం నాకు తెలీదు. ఎప్పుడు రాసిచ్చారు? ఒకవేళ రాస్తే ఆ విషయం మనందరికీ చెబితే సరిపోయేది కదా. నేను కూడా అంత గొడవ చేసేదాన్ని కాదు, ఇలా జరిగేదే కాదు. మామయ్య గారు ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టారు? మన ఆస్తి మనకి అప్పజెప్పుంటే ఈ ఇబ్బందులన్నీ వచ్చేవి కావు కదా అని అనగానే ధాన్యలక్ష్మి చెంప పగలకొడతాడు ప్రకాశం. అయ్యో ఏమైందండి, నన్నెందుకు కొట్టారు అని అంటుంది. నిన్ను కొట్టడమా? కొట్టడం కాదు, నిన్ను చంపేసినా తప్పు లేదు అని అంటే, అంత తప్పు నేనేం చేశాను? మీ నాన్నగారే ఈ పేపర్లో క్లియర్గా రాశారు, నా రెండో కొడుకు తెలివి తక్కువ వాడు, లోకజ్ఞానం లేనివాడు అని చెప్పి. కట్టుకున్న భార్యను నాకుండదా?
మీరు మీ అబ్బాయి అయిన కళ్యాణ్ మనం బాగుండాలి, మనకి ఏ కష్టాలు లేకుండా బ్రతకాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అని నేను ఆలోచించడం, మన గురించి ఆస్తి అడగడం తప్ప అని అంటుంది. తప్ప తప్పున్నారా? ఎవరి ఆస్తిలో ఎవరు వాటా అడుగుతున్నారు? అసలు ఏం తెలిసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇలా వాగుతున్నావు? నీకు అర్థమవుతుందా? ఎవరో చెప్పిన మాటలు విని, చెప్పుడు మాటలు విని నీ కుటుంబాన్ని నువ్వు సర్వనాశనం చేసుకుంటున్నావు. నువ్వు ఎంత మంచిదానివో అంత చెడ్డదానిలాగా తయారైపోయావు. నువ్వుకంటే రుద్రాణి నయం అనిపిస్తుంది. రుద్రాణి వల్ల నాన్నగారికి ఆరోగ్యం ఎప్పుడూ విషమం అవ్వలేదు. కానీ నీ వల్లే ఈరోజు నాన్నగారు మృత్యువుతో పోరాడుతున్నారు. అసలు ఆస్తి ఆస్తి అంటున్నావు, ఈ ఆస్తి ఎవరిది? నాదనుకుంటున్నావా? ఇందులో చిల్లి గవ్వ మీద కూడా నాకు అధికారం లేదు అని అంటే, అదేంటి ఆస్తి మీద మీకు అధికారం లేకపోవడం ఏంటి? ఈ ఆస్తి మీకు సగమే కదా. ఆయన ఇద్దరు కొడుకులు అయిన సుభాష్ బావగారు మీరు, మీ ఇద్దరికి చెరసగం వస్తుంది కదా అని అంటే, ఎవరిని నేను ఆయనకు పుట్టిన బిడ్డను అనుకుంటున్నావా? సుభాష్ నాకు రక్తం పంచుకు పుట్టిన అన్న అనుకుంటున్నావా? ఈ కుటుంబంతో నాకు రక్త సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా? పిచ్చిదాన, అసలు ఈ కుటుంబంతో నాకు రక్త సంబంధమే లేదు. నేను కూడా ఓ అనాథనే. రుద్రానిలాగే నేను కూడా ఒక అనాథని. చెత్త కుప్పల్లో చేతిలో బొచ్చె పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇదిగో ఆ పెద్ద మనిషి, ఆ దేవుళ్ళంటి మనిషి నన్ను కారెక్కించుకొని ఇంటికి తీసుకువచ్చి తన కొడుకు హోదా ఇచ్చి ఈ ఆస్తిలో సగభాగం కంటే ఎక్కువే ఇచ్చాడు. ఆయన దేవుడు. ఏ రోజు కూడా ఆయన నాకు తండ్రి కాదు అని ఎవ్వరికీ చెప్పలేదు. అంతెందుకు, కన్న కొడుకైనా అన్నయ్యకి కూడా తెలీదు. ఎందుకంటే చిన్న వయసు, 3 ఏళ్ల వయసప్పుడు నన్ను ఇక్కడికి తెచ్చి పెంచుకున్నారు. అన్నయ్యకి నాకంటే నెలల వయసు ఎక్కువ ఉంటుంది. అందుకని నా గురించి అన్నయ్యకి కూడా ఏమీ తెలీదు. మరి నా గురించి నాకెలా తెలిసింది? నేను వీళ్ళకి పుట్టలేదు, నేను చెత్త కుప్పలో దొరికాను, ఎంగిలి మెతుకులు ఏరుకుంటూ నేను బ్రతికాను అన్న విషయం నాకెలా తెలిసింది అని నువ్వు అనుకుంటున్నావా? ఒకరోజు వీళ్ళ ఇంటికి ఓ పెద్ద మనిషి వచ్చి ఆయన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే వదిలేయండి, లేకపోతే మీకే ఇబ్బంది, మీ కన్న కొడుకు మీకు ఉన్నాడు కదా, ఏదో కొన్ని రోజులు తీసుకొచ్చారు, చేరదీశారు, బాగానే ఉంది, ఎంతో కొంత డబ్బిచ్చి ఏ అనాథ శరణాలయంలో అయినా వదిలేయండి, లేదంటే ఎవరైనా పిల్లలు లేని వాళ్ళకైనా ఇచ్చేయండి అని వాళ్ళు చెప్పడం నేను విన్నాను. విని షాక్ అయిపోయాను. అప్పుడు అనుకున్నాను, ఎన్ని జన్మలెత్తినా వీళ్ళ రుణం నాకు తీరదు అని. ఏ నిజమైతే నాకు తెలియకూడదని వాళ్ళు భయపడుతూ బ్రతికారో ఆ నిజం నాకు తెలిసింది. కానీ వాళ్ళు బాధపడతారని నేను కూడా ఈ నిజాన్ని వాళ్ళకే చెప్పలేదు. కన్న కొడుకుతో సమానంగా నన్ను చూసిన గొప్ప వాళ్ళు, అలాంటి వాళ్ళ ఆస్తిలో నువ్వు వాటా అడుగుతావా? ఇప్పుడు చెప్పు, వాటా నీకొస్తుందా? నీ భర్తని వాళ్ళు పెంచి ఓ జీవితాన్నిచ్చి ఎంతటి వాణ్ణి చేశారు కాబట్టే వాళ్ళకి నువ్వు రుణపడ్డావు. నువ్వు వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఎన్ని కోట్లు ఇచ్చినా రుణం తీరుతుందా? చెప్పవే, చెప్పు అని చెప్పి చెడామడా చెంపలు వాయించడంతో ధాన్యలక్ష్మి ఏడుస్తూ ప్రకాశం కాళ్ళ మీద పడుతుంది. ఏవండి, నన్ను క్షమించండి, నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పటికి కానీ నాకు అర్థం కాలేదు. వీళ్ళ గొప్పతనం ఇంత అని నేను తెలుసుకోలేకపోయాను. రుద్రాణి చెప్పిన మాటలు విని ఆస్తి కోసమే ఆరాటపడ్డాను. కానీ ఇంతటి గొప్ప కుటుంబంలో మనం ఉన్నందుకు, బ్రతుకుతున్నందుకు సంతోషపడలేదు. ఇప్పుడు నా తప్పేంటో నాకు తెలిసొచ్చింది అని ఏడుస్తూ నేను వెంటనే మామయ్య గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయన కాళ్ళు పట్టుకోవాలి, నా కన్నీటితో ఆయన కాళ్ళు కడగాలి, నేను వెళ్ళాలి అని ఏడుస్తూ ఉండడంతో ఆగు ఆగు ధాన్యలక్ష్మి, తెలిసి తెలిసి ఇందాకో తప్పు చేశావు, ఇప్పుడు మళ్ళీ ఇంకో తప్పు చేస్తున్నావు. ఈ నిజం మనకి తెలిసింది అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఈ నిజం మనం చచ్చేంత వరకు మన మధ్యలోనే ఉండిపోవాలి. ఇప్పటికైనా నువ్వు మారాలి, బుద్ధి తెచ్చుకొని బ్రతకాలి అని నేను నిజం చెబుతున్నాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. ఈ కుటుంబానికి ఏమిచ్చినా రుణం తీరదు. అలాంటి ఇంట్లో యజమాని నీ వల్ల ప్రాణాలు పోయేంత పని చేశావు అని బాధపడుతూ నాన్నగారి గుండె ఆగే కంటే ముందు నా గుండె ఆగిపోవాలి. నేను దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను, అదే జరగాలి, అదే న్యాయం కూడా అని బాధపడుతుంటే ఇక ధాన్యలక్ష్మి వద్దండి, వద్దు, అలాంటి మాటలు అనొద్దండి, చచ్చిన పాముని మళ్ళీ మళ్ళీ చంపొద్దండి, మీకు ఏమీ కాకూడదు, మామయ్య గారికి ఏమీ కాకూడదు, మన ఇల్లు ముక్కలు కూడా కాకూడదు, దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడద్దు. నేను ఇంకా నా జీవితంలో ఏ రోజు కూడా ఎవరు చెప్పిన మాట వినను. మన కుటుంబం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఇక హాస్పిటల్కి తిరిగి వస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, మరి సీతారామయ్య కోలుకుంటాడా, ఆపరేషన్ సక్సెస్ అవుతుందా, ఆ తర్వాత ఇల్లు ముక్కలు కాకుండా చూసే బాధ్యత నీదే కదా అని రాజ్కి బాధ్యత అప్పగించిన సీతారామయ్య మరి కుటుంబంలో భాగమైన కావ్యను జీవితంలో నుంచి పంపించడం ఇల్లు ముక్కలు చేయడమే కదా అని అడుగుతాడా? అప్పుడు మరి ఏం చేస్తాడు? జీవితంలో కావ్యను ఎప్పటికీ వదులుకోను అని రాజు తాతయ్యకి మాటిస్తాడా? ఏం జరగబోతుంది మరి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?